High voltage ఘటనల మధ్య telugu రాష్ట్రాల్లో ఎన్నికలు ముగిశాయి. దీంతో స్వస్థలాలకు వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్న ఓటరు తిరిగి హైదరాబాద్ పయనమయ్యాడు. ఒక్కసారిగా లక్షలాది మంది తిరిగి వెనక్కి రావడంతో జంక్షన్లు జామయ్యాయి. అర్ధరాత్రి వరకు చెక్పోస్టుల దగ్గర ట్రాఫిక్ కనిపించింది.
telugu రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ మహాయజ్ఞం ముగిసింది. తమ అభిమాన పార్టీ నేతలను గెలిపించాలన్న ధ్యేయంతో స్వస్థలాలకు వెళ్లిన లక్షలాది మంది ఓటర్లు ఓటింగ్ ముగియడంతో స్వస్థలాలకు బయలుదేరారు. ఏపీ, తెలంగాణ జిల్లాలకు వెళ్లిన ఓటర్లు దొరికిన వాహనాలను పట్టుకుని మళ్లీ హైదరాబాద్ బయలుదేరడంతో బస్సులు కిటకిటలాడాయి. ఓటింగ్ ప్రక్రియ ముగియడంతో తమ ఓటు హక్కును వినియోగించుకున్న వారు తిరిగి హైదరాబాద్ బాట పట్టారు. దీంతో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజా వద్ద విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వందల సంఖ్యలో ఒకేసారి వాహనాలు తరలి రావడంతో హైదరాబాద్ వైపు వెళ్లే లైన్ల సంఖ్యను పెంచి ట్రాఫిక్ జామ్ను తగ్గించేందుకు జీఎంఆర్ సిబ్బంది చర్యలు చేపట్టింది. జాతీయ రహదారిపై చూస్తే వాహనాలు బారులు తీరి కనిపించాయి. దీంతో నెమ్మదిగా కదలడం కనిపించింది. దీంతో వాహనాల మీద వచ్చిన జనం అయ్యో ట్రాఫిక్లో ఇరుక్కుపోయామే, హైదరాబాద్ చేరాలంటే ఇంకా ఎన్ని గంటల సమయం పడుతుందో అన్న ఆదుర్ద వారి ముఖాల్లో కనిపించింది. అయితే తాము స్వస్థలాలకు వెళ్లి ఓటేసి వస్తున్నామని తెలిపారు ఓటర్లు. బస్సుల సంఖ్య తక్కువగా ఉండడంతో ఇబ్బంది పడ్డామంటున్నారు. అయినా సరే సమయానికి ఆఫీసులకు అందుకోవాలన్న ఉద్దేశంతో వెంటనే బయలుదేరామని చెబుతున్నారు. అయితే చెక్పోస్టుల దగ్గర గంటల కొద్దీ సమయం వేస్ట్ అవుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.